హలో, నేను csrao. ఇక్కడ మనకి స్క్రీన్ మీద కనిపిస్తుంది ప్రహ్లాద్ జోషి, కేంద్ర వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రి. ఎందుకు ఆయన సీరియస్ అయ్యారు అని అంటే, ecommerce మీద క్యాష్ ఆన్ డెలివరీ రూపంలో అనేక ఛార్జీలు వినియోగదారుల మీద వేస్తూ ఉన్నారు. జనరల్గా క్యాష్ ఆన్ డెలివరీ అని ఆప్షన్ ఎంచుకున్నప్పుడు ecommerce వేదికలు ఏవి కూడా అదనపు ఫీజులు వేయకూడదు, అదనపు ఛార్జీలు వేయకూడదు. కానీ రకరకాల రూపంలో అదనపు ఛార్జీలు వేస్తూ ఉన్నాయి, వినియోగదారులని దోపిడీ చేస్తున్నాయి, దోచుకుంటున్నాయి అనేటువంటి కంప్లైంట్స్ వినియోగదారుల ఫోరంలో నమోదవుతున్నాయి. దీన్ని గమనించినటువంటి కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి గారు సీరియస్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అలాంటి ecommerce ప్లాట్ఫామ్ని క్లోజ్ చేయడానికి కూడా భారత ప్రభుత్వం సిద్ధపడుతుంది అనేటువంటి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. వాస్తవంగా ecommerce ప్లాట్ఫామ్స్ వచ్చిన తర్వాత చిన్న మధ్య తరహా వ్యాపారాలన్నీ భారతదేశంలో కొలాప్స్ అయిపోయాయి. ఈ ecommerce ప్లాట్ఫామ్స్ ఎక్కువగా అమెరికా బేస్డ్ కంపెనీలే. అమెజాన్ కానీ ఫ్లిప్కార్ట్ కానీ ఇవన్నీ కూడా అమెరికాకు సంబంధించినటువంటి ecommerce ప్లాట్ఫామ్స్, పెద్ద ప్లాట్ఫామ్స్. ఈ చిన్న చిన్న ప్లాట్ఫామ్స్ అనేకం ఉన్నాయి. కాకపోతే క్యాష్ ఆన్ డెలివరీ పెడుతున్నారు కాబట్టి వినియోగదారులు కూడా అట్రాక్ట్ అవుతున్నారు. అట్రాక్ట్ అయ్యి మన ఇంటికి వస్తువు వస్తుంది కదా, వచ్చిన తర్వాత దాని నాణ్యతను చూసి దాన్ని కొనుగోలు చేయొచ్చు, పేమెంట్ చేయొచ్చు. ఒకవేళ నాణ్యత లేకపోతే తిరిగి మళ్ళా పంపించవచ్చు అదే ecommerce ప్లాట్ఫామ్ వానికి. కాబట్టి ఇంట్లో కూర్చొని ఈ సేవలను అందుకుంటున్నారు కాబట్టి ecommerce ప్లాట్ఫామ్స్కి బాగా ఆదరణ లభించింది. సరిగ్గా ఇక్కడే వినియోగదారులను దోచుకుంటూ మొదలుపెట్టారు ecommerce ప్లాట్ఫామ్స్ నిర్వాహకులు. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షను నమోదు చేసినప్పటికీ రకరకాల ఛార్జీల రూపంలో వసూలు చేయటం మొదలుపెట్టారు. దీంతో కోకొల్లలుగా కంప్లైంట్స్ వస్తున్నాయి. ఎలా వసూలు చేస్తున్నారు, ఏ రూపంలో వసూలు చేస్తున్నారు అనే దాని మీద వచ్చినటువంటి కంప్లైంట్స్ పరిశీలిస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఆ కంప్లైంట్స్ ఏంటి అనేది చూపిస్తాను నేను. ఆ కంప్లైంట్స్ చూడండి. వస్తువుల మీద ఇప్పుడు ఆన్లైన్ పేమెంట్తో పాటు క్యాష్ ఆన్ డెలివరీ సదుపాయం ఉంది. ఆన్లైన్ పేమెంట్ అంతా ఆన్లైనే కదా ఇప్పుడు సర్వీస్ అంతా కూడా. ఇటీవల కొన్ని ecommerce సంస్థలు క్యాష్ ఆన్ డెలివరీలకు అదనపు ఛార్జీలు వసూలు చేస్తున్నట్లు ఫిర్యాదులు వెల్లువెత్తాయి. దీంతో కేంద్రం ఆగ్రహించింది. అలాంటి సంస్థల మీద దర్యాప్తు ప్రారంభించినట్లు కేంద్ర వినియోగదారుల వ్యవహారాల మంత్రి ప్రహ్లాద్ జోషి వెల్లడించారు. ecommerce సంస్థలు వసూలు చేస్తున్న ఛార్జీలపై ఓ యూజర్ సామాజిక మాధ్యమాల వేదికగా ఓ పోస్ట్ చేశారు.
వర్షాల సమయంలో ఫుడ్ డెలివరీ యాప్లు విధించే ఫీజులను పక్కన పెట్టండి. ecommerce వేదికలు మరో షాక్ ఇస్తున్నాయి. జనరల్గా ఏంటంటే మనకు ఫుడ్ డెలివరీ ఉన్నాయి కదా, జొమాటో ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి వర్షాల సమయంలో అదనపు ఛార్జీలు వసూలు చేస్తాయి. ఫుడ్ డెలివరీ కోసం ఇంటికి ఫుడ్ని తీసుకొస్తే ఖచ్చితంగా అదనపు ఛార్జీలు వేస్తాయి. అలాగే టిప్ రూపంలో కూడా ఇప్పుడు ఒక ఆప్షన్ పెట్టారు, టిప్ ఆప్షన్ కూడా పెట్టారు. ఇది మీకు ఊబర్, ఓలా, ర్యాపిడ్లో కూడా పెట్టారు టిప్ ఆప్షన్. ఇప్పుడు దాని మీద కూడా కంప్లైంట్లు వస్తున్నాయి. ఇప్పుడు ఈ ఏదైతే రవాణాకు సంబంధించి సేవలు అందిస్తున్నాయో ఊబరు, ఓలా, ర్యాపిడ్ అనేవి వీళ్ళు టిప్ ఆప్షను, తర్వాత పీక్ టైంలో అదనపు ఛార్జీలకు సంబంధించినటువంటి వెసులుబాటు డ్రైవర్లకే కల్పించడం, ఇవన్నీ కూడా చాలా వివాదం నెలకొన్నాయి. దాని మీద కూడా కేంద్రం సీరియస్ అయింది. సీరియస్ అయితే పీక్ టైంలో ఉండేటువంటి ఆ ఆప్షన్ తీసేశారు. అలాగే మొబైల్ టు మొబైల్ కూడా వేరియేషన్ ఉంది, అది కూడా ఒక కంప్లైంట్ వెళ్ళింది. దాని మీద కూడా సార్ట్అవుట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. అయితే ఇక్కడ ecommerce ప్లాట్ఫామ్స్కి వచ్చేటప్పటికి ఫుడ్ డెలివరీ జొమాటో అనేది ప్రధానంగా ఫుడ్ డెలివరీకి సంబంధించి, ఆ ఫుడ్ డెలివరీకి సంబంధించి మీకు వర్షాకాలంలో కానీ లేదా ఆడ్ అట్మాస్ఫియర్ ఉన్నప్పుడు అదనపు ఛార్జీలు వసూలు చేస్తుంది. ఇక మిగతా ప్లాట్ఫామ్స్ ఏం చేస్తున్నాయి, ఆఫర్లు, ఆఫర్ హ్యాండ్లింగ్ ఫీజు అని అంటూ కొత్తది మొదలుపెట్టారు వీళ్ళు ఈకామర్స్లో. ecommerce వైజ్లో ఆఫర్ హ్యాండ్లింగ్ ఫీజు, కంపెనీ ప్రకటించిన డిస్కౌంట్లకి ఆఫర్ హ్యాండ్లింగ్ ఫీజు అంటారు. జనరల్గా డిస్కౌంట్ ఉందని చెప్పి బుక్ చేస్తారు, బట్ ఆఫర్ హ్యాండ్లింగ్ ఫీజు అని చెప్పి అదనంగా వసూలు చేస్తున్నారని చెప్పి కంప్లైంట్ వస్తుంది. అలాగే payment handling fee, offer handling fee, అలాగే ప్రొటెక్ట్ ప్రామిస్ ఫీజు, కొత్తది ప్రొటెక్ట్ ప్రామిస్ ఫీజు అంటూ ఈ మూడు రకాల కాకుండా ఇంకా రకరకాల పేర్లతోటి అదనపు ఛార్జీలు వసూలు చేస్తున్నాయని చెప్పి ఒక సబ్స్క్రైబరు, ఒక యూజరు కంప్లైంట్ చేశారు. ఇకపై యాప్ స్క్రోల్ చేస్తున్నందుకు కూడా ఫీజులు వేస్తారేమో అంటూ సదరు నెట్జన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. సో జనరల్గా యాప్ని మనం చెక్ చేస్తూ ఉంటాం, ఆ సెర్చ్ చేసినందుకు కూడా రాబోయేటువంటి రోజుల్లో ఒకవేళ ఛార్జ్ చేస్తారేమో, ఇన్ని రకాల ఛార్జీలు చేస్తున్నారు ecommerce ప్లాట్ఫామ్లో, ఏంటి హ్యాండ్లింగ్ ఛార్జెస్ అని, అలాగే చెప్పాం కదా పేమెంట్ హ్యాండ్లింగ్ ఛార్జెస్ అని, ఆఫర్ హ్యాండ్లింగ్ ఛార్జెస్ అని, ప్రొటెక్ట్ ప్రామిస్ ఛార్జెస్ అని, ఇవన్నీ కూడా ఇప్పుడు వేస్తున్నారని చెప్పి కంప్లైంట్ వచ్చింది. సరే, ఈ పోస్ట్కి, అతను చేసిన పోస్ట్కి ప్రహ్లాద్ జోషి స్పందించారు, కేంద్ర మంత్రి. స్పందించి క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ ఉపయోగించుకుంటున్నప్పుడు కొన్ని ecommerce ప్లాట్ఫామ్లో అదనపు ఛార్జీలు వసూలు చేస్తున్నట్లు వినియోగదారుల వ్యవహారాల విభాగానికి ఫిర్యాదులు వచ్చాయి.
ఇది వినియోగదారులను తప్పుదోవ పట్టించి దోపిడీ చేసే చీకటి విధానమే అని చెప్పి ఆయన నిర్ధారించారు. దీనిపై ఇప్పటికే దర్యాప్తును ప్రారంభించామని చెప్పి కేంద్ర మంత్రి ప్రకటించారు. అలాంటి ప్లాట్ఫామ్లను గుర్తించి వాటిపై కఠిన చర్యలు తీసుకుంటాం. భారత్లో వేగంగా విస్తరిస్తున్న ecommerce రంగంలో పారదర్శకత, న్యాయమైన విధానాలను కొనసాగించేందుకు కేంద్రం కృతనిశ్చయంతో ఉంది అని చెప్పి ఆయన ప్రకటించాడు. అంటే ఏ స్థాయిలో కంప్లైంట్స్ వెళ్ళిందో చూడండి. ఇప్పుడు మనకి జెప్టో కానీ, జొమాటో కానీ, స్విగ్గీ కానీ, అమెజాన్ కానీ, ఫ్లిప్కార్ట్ కానీ ఇలా రకరకాలు ఉన్నాయి. ఇప్పుడు బట్టలు కొనేదానికి కొన్ని కొన్ని ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. ecommerce ప్లాట్ఫామ్స్ కోకొల్లలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు రకరకాల ఫీజుల పేరుతోటి క్యాష్ ఆన్ డెలివరీ అని చెప్పి ఫీజులు వసూలు చేస్తున్నాయి. వీటి మీద కనుక కంప్లైంట్ చేస్తే మీరు ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఆ ప్లాట్ఫామ్స్ మీద చర్యలు తీసుకుంటుంది, ఆ ప్లాట్ఫామ్స్ యజమానుల మీద చర్యలు తీసుకుంటుంది. ఆ ప్లాట్ఫామ్ మీద ఈ చర్యలు తీసుకోవడంతో పాటు క్లోజ్ కూడా చేయించేటువంటి వెసులుబాటు ఉంది. ఎందుకంటే రీసెంట్గానే ఊబర్ అలాగే ఓలా, ర్యాపిడో మీద పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఒక ఉద్యమంలాగా వినియోగదారులు చేశారు, రకరకాల ఛార్జీల రూపంలో వసూలు చేస్తున్నారు అని చెప్పి. అందుకే కేంద్ర ప్రభుత్వం వాటిని అన్నింటినీ కూడా సరిచేసేటువంటి కార్యక్రమం చేసింది. అలాగే ఈ ecommerce ప్లాట్ఫామ్ కూడా కంట్రోల్ కావాలంటే ఖచ్చితంగా వినియోగదారులు చైతన్యవంతులు కావాలి. ఎక్కడైతే హ్యాండ్లింగ్ ఛార్జెస్ వేస్తున్నారో లేదా ఈ ప్రొటెక్టివ్ ప్రామిస్ ఛార్జెస్ అనేది వేస్తున్నారో, ఇంకా ఏవేవో ఛార్జీలు వేస్తున్నారో ఆ ఛార్జీలను మెన్షన్ చేస్తూ ఖచ్చితంగా వినియోగదారుల ఫోరంకి మీరు కనుక కంప్లైంట్ చేస్తే న్యాయం జరుగుతుంది. లేదు అని అంటే ecommerce ప్లాట్ఫామ్స్ రకరకాల రూపంలో దోచుకోవడానికి వెనకాడు. పైగా ఇవి విదేశీకి సంబంధించినటువంటి ప్లాట్ఫామ్స్ ఇవి. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఏం చెప్తున్నారు? స్వదేశీ వస్తువులను వాడండి, స్వదేశీ ప్లాట్ఫామ్స్ను వాడండి అని చెప్పేసి ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వం కూడా కొన్ని యాప్ల్ని పరిచయం చేస్తుంది. డైరెక్ట్గా కేంద్ర ప్రభుత్వమే పరిచయం చేస్తుంది. సో కాబట్టి ఈ విదేశీ కంపెనీలు వసూలు చేస్తున్నటువంటి ఈ దందాన్ని, ఈ చీకటి వ్యాపారాన్ని అడ్డుకట్ట వేయాలంటే, ఆపాలంటే ఖచ్చితంగా వినియోగదారులు చైతన్యం రావాలి, కంప్లైంట్స్ చేయాలి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం స్పందించింది, కేంద్ర ప్రభుత్వం పరిశీలిస్తుంది ecommerce ప్లాట్ఫామ్స్లో ఏమేమి జరుగుతుంది, ఎలా జరుగుతుంది దోపిడీ అనే దాని మీద వాళ్ళు అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. కానీ వినియోగదారుల నుంచి ఎంత కంప్లైంట్స్ వస్తే అంత సీరియస్గా ఇమీడియట్గా ప్రభుత్వం స్పందిస్తుంది. లేదంటే విదేశీ దోపిడీ ecommerce రూపంలో భారీగా పెరిగేటువంటి అవకాశాలు లేకపోలేదు. మరి ecommerce ప్లాట్ఫామ్స్లో మోసాలను అరికట్టాలంటే కంప్లైంట్ తప్ప మరొక మార్గం ఏమైనా ఉందా? దాని మీద మీరు కంప్లైంట్ చేయొచ్చు. Thank you.